హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుల్లగంద పులుసు.
ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుల్లగంద పులుసు.
వెజిల్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, పుల్లగంద పులుసు కాబట్టి ఆయిల్ ఎక్కువనే పడుతుంది.
వెజిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువే ఉండాలండి ఆయిల్ దీనికి. మన క్వాంటిటీ కూడా దాదాపు కేజీ అండి.
ఇప్పుడు జీలకర్ర, మినప్పప్పు, పోపు గింజలు వేసుకోవాలండి.
మినపప్పు కొంచెం, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్,
సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఎక్కువనే పడతాయి, మంచిగా ఉంటుంది, పులుసు చిక్కగా వస్తుంది, బాగుంటుంది.
చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి ఆనియన్స్.
మంచిగా కలుపుకొని ఇప్పుడు కొంచెం
ఈ పక్కన చూస్తున్నారు కదా, ఇది కాస్త పసుపు ఇలా కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని కాస్త ఉడకనివ్వాలి.
సాల్ట్ వేసుకోవాలి. ఇవి పుల్లగంద అండి, ఉడకబెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని వీటిని ఉడకబెట్టుకోవాలి.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి దీంట్లో. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ మంచిగా మగ్గుతాయి.
సాల్ట్ వేసుకుంటే మంచిగా వేగుతాయి.
సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పులుసుకు సరిపడా వేసుకోవచ్చు, ఏం కాదు. నేను చూపించిన తర్వాత ఒకసారి చేసి చూడండి, బాగుంటుంది. మంచిగా కలుపుకొని
ఇప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి.
కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకుని వేగాలండి.
కొంచెం నూనెలోనే వేగాలి.
జీలకర్ర మెంతుల పొడి వేగితే చాలా టేస్ట్ మంచిగా వస్తుంది.
వేగితే మంచిగా ఫ్లేవర్ వస్తుంది, చేదు రాకుండా. అప్పుడప్పుడు వీటిని కలుపుతూ ఉండాలి. అన్నీ సమానంగా ఉడుకుతాయి కలుపుతూ ఉంటే.
ఇవి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. పక్కకు పుల్లగంద కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అప్పుడప్పుడు కలుపుకుంటే అవి ఈవెన్గా ఉడుకుతాయి, మంచిగా ఉడుకుతాయి, అన్నీ సమానంగా ఉడుకుతాయి. ఆనియన్ కలుపుతూ ఉండాలి, మగ్గాలి, మంచిగా మగ్గాలి. అవి మగ్గితే పులుసు చిక్కగా వస్తుంది, మంచిగా ఉంటుంది. పసుపు వేసుకోవాలండి ఇప్పుడు.
పసుపు వేసుకోవాలండి.
చిటికెడు పసుపు, చిటికెడు అంటే చెంచా అనుకోండి, చిన్న చెంచా,
ఇంకా దీంట్లో
మంచిది కూడా కదా. పసుపు కూడా పచ్చి వాసన పోయేటట్టు గోలాలండి. ఇప్పుడు కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం అండి.
టేస్ట్ మంచిగా వస్తుంది, టేస్ట్ మంచిగా వస్తుంది, పులుసు కూడా చిక్కగా వస్తుంది, ఈ అన్నీ మంచిగా అవుతుంది.
అల్లం వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి.
ఇది ఇప్పుడు ఎక్కడ వరకు వచ్చిందో చూసుకోవాలి ఒకసారి తీసి
ఇప్పుడు పుల్లగంద ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలండి.
ఇలా ఫోర్క్తో
ఒక ఫోర్క్తోని చెక్ చేసుకోవాలి.
చూసుకోవాలి. ఇంకా కొంచెం కావాలి.
ఇంకా కొంచెం ఉడకాలి. ఇవి మగ్గేలోపు అవి ఉడుకుతాయి.
సరిపడా చింతపండు పిసుక్కోవాలండి. చింతపండు
పక్కకు చింతపండు పిసుకుంటున్నానండి నేను.
ఇప్పుడు ఈ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. దీంతోనైతే మంచిగా వస్తాయి.
ఈ ఈ పూరి తీసే గంటెతోటి పుల్లగందలు తీస్తే ఇంకా నీళ్ళు రావండి. కొంచెం నీళ్ళు పడకుండా తీసి
స్టవ్ బంద్ చేసుకో.
వాటిని కూడా కొంచెం గోలనివ్వాలి. ఉడికిన వాటిని కూడా కొంచెం గోలనివ్వాలి. గోలడం అంటే వేగడం. కొంచెం నూనెలో అవి కూడా వేగితే టేస్ట్ మంచిగా వస్తుంది. అన్నీ పుల్లగంద మొత్తం ముక్కలన్నీ దీంట్లో వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలపడం చాలా బాగా నీట్గా మంచిగా కలుపుకుంటే మంచిగా ఉంటుంది.
నేను అన్నీ చిన్నగా పెట్టుకొని చేసుకుంటా అండి, స్టవ్ చిన్నగా పెట్టుకొని చేసుకుంటా. పిల్లలు పోతా పోతారు, బాక్సులు పెట్టాలి అన్న హడావుడిలో కొంచెం పెద్దగా పెట్టాను స్టవ్. ఇప్పుడు మంచిగా కలుపుకొని దీంట్లో కారం వేసుకోవాలండి. ఇప్పుడు
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి.
కారం కొంచెం సరిపడా వేసుకోవాలి. కొంచెం పులుసు కూర కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది.
పులుసు కూర కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుందండి.
టేస్ట్ మాత్రం మస్తు వస్తుందండి, చాలా బాగా వస్తుంది.
ఈవెన్గా కలుపుకోవాలి.
ఇప్పుడు మంచిగా కలుపుకొని
అడుగంటకుండా మధ్య మధ్యలో మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి.
బాగా కలపాలండి. అడుగు అంటుతుంది కదా, అడుగు అంటకూడదు.
కారం అంతా ముక్కలకు పట్టిన తర్వాత
నేను ఏంటంటే పొద్దున్నే హడావిడి ఉంటుంది కదా, అటు అన్నం పెట్టుకుంటూ ఇటు పిల్లల్ని లేపుకుంటూ కర్రీ చేస్తున్నాను.
ఈ చిల్లుల గిన్నెతోనే దీంట్లో పులుసు వేసుకోవాలండి.
ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలండి. ఇట్లా చిల్లుల గిన్నె ఉంటే దాంట్లో పోసుకుంటే తొక్కలు రాకుండా ఉంటాయి.
నాలుగు చింతపండు పులుసు
పెద్దగా పెట్టాను స్టవ్, చెయ్యికి వేడి వస్తుంది,
ఇప్పటి వరకు పిసుక్కున్న పులుసుని దీంట్లో వేసుకోవాలి.
అది ఏది రాకుండా ఉంటుంది, మంచిగా పులుసు మంచిగా వస్తుంది.
అంతా కలుపుకోవాలి మంచిగా.
అంతే. ఇంకా కొంచెం ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది.
మంచిగా మసలాలండి. ఇంకా ముక్క ఉడకాలి, దీంట్లో పులుసులో కూడా ముక్క ఉడకాలి, మసలాలి.
ఉప్పు మనం ఫస్టే వేసుకున్నాం కదా, ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. అయ్యిందండి పులుసు.
కర్రీ అయినట్టేనండి. ఇంకా పుల్లగంద పులుసు కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి.
ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. ఇంకా అయిపోయినట్టే. చాలా రుచిగా ఉండే పుల్లగంద పులుసు, కంద పులుసు అని కూడా అంటారండి. కంద పులుసు, పుల్లగంద పులుసు, మాకు ఇష్టమైన పులుసు రెడీ.
ఓకే, అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.